ప్రతి ఒక్క telangana మహిళ స్ఫూర్తి ఉంది, వాళ్ళ ఆశయం ఉంది, ఇంకా వాళ్ళ యొక్క ఎఫర్ట్ ఉంది. ఇప్పటికి కూడా మేము telangana అంబ్రెల్లా కింద ఆంధ్ర వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మేము ఎవరిని హేట్ చేయడానికి చెప్పట్లేదు, ఖచ్చితంగా అది అన్యాయం అని చెప్పడానికి చెప్తున్నాము. telangana మహిళ, మీరు వైజాగ్ అయితే గర్వంగా చెప్పుకోండి, మరి వైజాగ్ మేము we came for Hyderabad and creating employment. అట్లాగే మేము telangana గర్వంగా చెప్పుకుంటాం. ఐఎం తర్వాత పీపుల్స్ పవర్ మూవ్మెంట్కి తర్వాత ఎన్నో మూవ్మెంట్స్కి వెళ్ళినటువంటి వాళ్ళు, కష్టపడి చదువుకొని ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు, బ్యూరోక్రాట్స్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కష్టపడి ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ ఇంటికి ఒక మహిళకి, ఆ ఇంటికి ఒక తమ్ముడికి కూడా ఇవ్వాలి. ఎందుకు అంటే వేరే వాళ్ళు సీఈఓస్ అయితే మన వాళ్ళు లేబరర్స్ అవుతారా, మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ అవుతారా? No, they have to become the top level management. For that they have to become the C E Os and founders. అంటే we have right on the state lands and right on the state enterprises. First M S M E opportunities లోకల్గా ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అని అంటాం కదా మహిళలకి, అప్పుడే women లెడ్ అంటాం కదా కంపెనీని. అట్లాగే ఫిఫ్టీ పర్సెంట్ లోకల్స్ ఉంటేనే telangana అని పేరు పెట్టుకోండి. ఎన్జిఓ అయితేనేమి, సెక్షన్ ఎయిట్ అయితేనేమి, ఒక ఎనీ కంపెనీ ఇవాళ గవర్నమెంట్ సెక్షన్ ఎయిట్స్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి. So many section eights, what is the need for bureaucrats? మీరందరూ ఇక్కడ కాక్టైల్ పార్టీస్ hyderabad లో చేసుకుంటున్నప్పుడు మా వాళ్ళకి అక్కడ స్కూల్స్ కూడా లేకుండే, తాగడానికి గంజి లిటరల్ గా గట్టుగా అనేవాళ్ళు ఇక్కడ. We came from such families, and how do you think today you're calling all the cocktail party? ఒక్క కాక్టైల్ తాగే ముందు telangana లో అక్కడ వస్తుంటే పని పాట లేని వాళ్ళు telangana ఉద్యమం చేస్తున్నారు అని టీవీ ముందుగా కూర్చొని మాట్లాడినటువంటి మహిళలు ఉన్నారు, గ్రూప్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము Telangana, I'm born in Srinagar colony, so I'm Telangana. Of course I respect you're born here, but we died here, right? So let's our right be the first. So ముందు ఎవరైనా సొసైటీస్ ని ప్రశ్నించండి. డిస్ట్రిక్ట్స్ లోకి వస్తే ఆంధ్ర చాప్టర్ టూ చేసుకోకూడదు మనం telangana ని. Though I respect Andhra, I have lot of friends, but chapter two కాదు ఇది. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ అడగండి, సెక్షన్ ఎట్లా వేస్తున్నారు, గూగుల్ చేయండి. టీ హబ్ ఏంటి, వి హబ్ ఏంటి, టీ వర్క్ ఏంటి, స్టార్ట్అప్స్ ఏంటి. I was the first woman to establish three thousand women startup incubation and acceleration and supported them in two thousand fifteen itself. స్టేట్కి ఒక women హబ్ ఉండాలని మేము ప్రెజెంట్ చేసి, మా పెయిన్ కనిపించట్లేదా? ఎందుకు నాకు పెయిన్? నా కంపెనీలు నాకు నాలుగు, నేను తిని కూర్చొని ఇంట్లో పడుకున్నా, మా ఆయన నేను సంపాదించుకుంటే చాలు. కానీ నేను ఒక ప్రామిస్ చేసుకున్నా. I have left my civil services to promise myself every district will have at least ten thousand entrepreneurs, women. I left my I F S for this. Womenergy, V M, V Empower Trust, Her Market, She Manufacture.